మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మరి యువతి యువకులకు, కార్మికులకు, కర్షకులకు, సమస్త ప్రజలకు నూతన సంవత్సర భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. భోగి భోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సంక్రాంతి సంబరాలతో, కనుము కనుసన్నలలో కలహాలు లేక కనువింపుగా ఆనందించుతూ ఈ సంక్రాంతి పండగను ముగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మనం అందరం కూడా సంక్రాంతి, భోగి, కనుమ అనేసరికి మద్యం మత్తులో టెంపర్తో జోజాలలో విపరీతమైనటువంటి నష్టపోతూ నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేసుకోకూడదని మితముగా గౌరవంగా సాంప్రదాయాలను, సంక్రాంతి సాంప్రదాయాలను అమలు జరుపుకొని మీ కుటుంబాలతో సంతోషంతో గడపాలని చెప్పేసి మరొకసారి యావన మంది స్నేహితులకు, ప్రియమైన మిత్రులకు, ముఖ్యంగా మహిళా సోదరులకు మరి ఈ సంక్రాంతి ఈ విధంగా కొనసాగించుకొని చక్కగా ఎలాంటి సమస్యలు కానీ లేకుండా, అల్లర్లతో కూడినటువంటి ఆటపాటలకు చొరబడకుండా, శాంతియుతంగా సమాధానంతో ఎలాంటి సమస్యలకు సృష్టించుకోకుండా మీరు, మీ కుటుంబీకులు, మనం అందరం కూడా ఈ పండుగను ముగించుకోవాలని చెప్పేసి జరుపుకోవాలి, జరుపుకుంటూ ముగించుకోవాలని ఈ సందర్భం మీకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి పండగ అంటే పేకాట్లు తాగటం, మరి విపరీతంగా ఏ ఏ అనాలోచనతో అనేకమైనటువంటి జోజాలతో నువ్వు ఆర్థికంగాను సమాజంలో సంఘంలో కూడా కూరుకుపోకుండా జాగ్రత్తలు తీసుకొని ఆచితూచి అడుగులేసి మితముగాను మినిమంగాను ఆలోచన చేసుకొని టెంపర్గా వెళ్ళకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మరొకసారి యాభై మందిని కూడా కోరుకుంటూ, మరి సంక్రాంతి, భోగి, కనుము ఈ శుభాకాంక్షలు మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు తెల్లవారితే భోగి కనుకనే భోగి మంటలు మరి ఎప్పుడెప్పుడో సంవత్సరానికి ఒకసారి అయినప్పటికీ కూడా మన ఆతృతపడి తొందరపడకుండా నిదానంగా ఆలోచించుకొని.